ఏమయ్యా నీకెంత జీతం వస్తుందంటే అతను 50,000 వస్తుందంటాడు. ఏమమ్మా నీకెంత వస్తుందంటే నాకు 75,000 వస్తుంది సార్ అంటారు. అంటే మగవాళ్ళ కంటే ఎక్కువ డబ్బులు సంపాదించే తెలివితేటలు నా ఆడబిడ్డలకు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ, అవునా కాదా అని అడుగుతున్నా. అందుకే ఇంకొక పక్క మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు మిమ్మల్ని అందరినీ కష్టాలు చూశా. వంట చేయాలంటే పెద్ద సమస్య. ఆ రోజు వంట చేస్తే వంటింట్లోకి బయట వస్తే ఎక్కడ చూసినా చెమట వచ్చి, కళ్ళలో నీళ్లు వచ్చి, కడుపులోకి ఈ యొక్క పొగపోయి అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటివి. నేను ఒకటే మా తల్లిని చూసా, ఆ స్ఫూర్తిని గుర్తుపెట్టుకున్నా. నా తల్లి మారిగా నా ఆడబిడ్డలు కష్టపడకూడదని ఇప్పుడుగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో దీపం పెట్టి మీ అందరికీ వంట గ్యాస్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్కన మరుగుదొడ్డుండేది కాదు. మరుగుదొడ్డు లేకుండా తెల్లవారుతో 6 గంటల లోపల మగవాళ్ళు లేసే లోపల రోడ్డు పక్కనో పొలాల పక్కనో మీరంతా మరుగుదొడ్డికి పోయేవారు. అది చూసిన తర్వాత బాధపడ్డా. బాధపడి మా ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని మీ అందరికీ ఆత్మ గౌరవం కింద మరుగుదొడ్లు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలకు అవసరమైన ప్రతి ఒక్కటి నేను శ్రద్ధ పెట్టాను. కడాన పిల్లలుంటే వాళ్ళకందరికి కూడా ఏవైతే ఆధునీకరణలో ఏమేమి వస్తులుంటాయో, కాస్మాటిక్స్ అయితే కాలేజీలో పోయినప్పుడు మగ పిల్లల కంటే 4 రెట్లు ఆడబిడ్డలకి ఫండ్ ఇచ్చి వాళ్ళ కాపాడేవంటే అది నా ప్రత్యేకమైన శ్రద్ధ ఆడబిడ్డల మీద. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, సమాజంలో మగ ఆడ అని తేడా లేదు. ఇంకొక మాట చెప్పాలంటే మగవాళ్ళకి లెఫ్ట్ బ్రెయిన్ పనిచేస్తుంది, మా ఆడబిడ్డలకి రైట్ బ్రెయిన్ పనిచేస్తుంది. అంటే ఎప్పుడైనా రైట్ హ్యాండ్ ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది, అవునా కాదా? అందుకే మా ఆడబిడ్డలు నేను చూశాను, బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్. ఇప్పుడు ఒక ఆడబిడ్డే ఢిల్లీలో నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ గా ఉంది, కానీ ప్రతి ఒక్క ఇంటికి ఫైనాన్స్ మినిస్టర్ మా ఆడబిడ్డలు, అవునా కాదా అని అడుగుతున్నా.
ఒకప్పుడు మగవాళ్ళు డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బులు మీ చేతనిస్తే మీరు బడ్జెట్ తయారు చేసేవారు. చదువుకి ఎంత ఖర్చు పెట్టాలి, నిత్యావసర వస్తువులు ఎంత పెట్టాలి, కరెంటుకి ఎంత ఖర్చు పెట్టాలి, అన్నీ కూడా లెక్కేసి సరిపోతుందా, మిగలబెడతామా, అప్పు తేవాలనా అని ఆలోచించిన రోజులు. దానికి తోడుగా నేను 2 పాడావులు పట్టిస్తే 15,000కు ఒక 10,000 5,000 వస్తుందని దాన్ని కూడా ప్రోత్సహించారు. ఈ ఆదాయాన్ని ఇంత కలుపుకొని మీ కుటుంబాన్ని మీరు గడపగలుగుతున్నారు. అందుకే నాకు అన్ని ఆలోచనలు ఉన్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా రేపు జరిగే ఎన్నికల్లో మా ఆడబిడ్డలు మొత్తం లెక్కేసుకుంటారు. ఇంట్లో అందరిని గుర్తుపెట్టి లెక్కలు చెప్తారు. తెలుగుదేశం మంచిదైతే తెలుగుదేశానికి వేస్తారు. నాకు ఒక నమ్మకం ఉంది, ఆడబిడ్డలకి పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ. రేపు రాబోయే రోజుల్లో అది చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ ఆలోచిస్తున్నా. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే రేపు రాబోయే రోజుల్లో రిజర్వేషన్లు కూడా వస్తాయి. ఎమ్మెల్యేలుగా 29కంతా వస్తాయి. అప్పుడు దేశంలో ఒకే ఎన్నిక, అంటే ఎమ్మెల్యే ఎంపీలు అన్నీ ఒకేసారి జరుగుతాయి. అప్పుడైతే ఆడబిడ్డలకు కూడా రిజర్వేషన్లు అమలవుతాయి. అది చేసే పార్టీ ఎన్డీఏ. ఆ ఎన్డీఏలోనే తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యమని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలకు రిజర్వేషన్లు ఇవ్వబోయే పార్టీ తెలుగుదేశం పార్టీతో కూడినటువంటి ఎన్డీఏ. అదే వరప్రసాద్ ఎంపీగా పోతాడు. ఆయన పోతే తప్పకుండా ఆడబిడ్డల రిజర్వేషన్ల కోసం పోరాడి న్యాయం చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ నేను ఒక్క విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు ఆర్థికంగా కొంతవరకు వెసులుబాటు వచ్చింది మీ అందరికీ. అయితే నేను ఆలోచించిన ఆలోచన, ఇంతవరకు చరిత్రలో మీరు ఒక్కసారి తిరగేయండి, అనేక సమయాల్లో అనేక నిర్ణయాలతో మీ జీవితాలు ప్రభావితం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అందుకే మళ్ళా ఒక కార్యక్రమంతో వస్తున్నా, మహా శక్తి. మా ఆడబిడ్డల్ని ప్రపంచంలోనే తిరుగులేని శక్తివంతమైన మహిళలుగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే 4 కార్యక్రమాలు తీసుకున్నాం. మొట్టమొదటిది, 18 సంవత్సరాలు పైబడిన ఆడబిడ్డలకి నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000, ఇద్దరుంటే 36,000, ముగ్గురుంటే 54,000 ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రెండోది మీరు చూస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున, ఒక బిడ్డుంటే 15,000 తల్లికి వందనం, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000. కొంతమందికి 5 మంది పిల్లలున్నా 5 మందికి 75,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. చదువు అనేది చాలా ముఖ్యం. ఆడబిడ్డల చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలి. అందుకే ఆడబిడ్డలు ఎప్పుడు తల్లికి వందనం అన్నాను. జన్మనిచ్చేది తల్లి. అలాంటి జన్మనిచ్చిన తల్లికి పిల్లలు రుణపడి ఉండాలి. పెద్దయినా కూడా మిమ్మల్ని చూసుకోవాలి. అందుకే తల్లికి వందనం తీసుకొచ్చి మీ ద్వారా మీ పిల్లల్ని చదివిస్తే భర్త కంటే కూడా, తండ్రి కంటే కూడా తల్లిని ఎక్కువ గౌరవించే సంస్కృతి రావాలని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మూడోది, దీపం కింద వంట గ్యాస్ నేను ఇచ్చాను. దాన్ని ఆ దీపం ఆర్పేశారు. మళ్లీ హామీ ఇస్తున్నా, 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా వంట చేసుకోవడానికి ముందుకు తీసుకుపోయే పని నేను చేస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. 4, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇంట్లో నుంచి బయలుదేరితే డబ్బులు ఎత్తుక్కోవాలి. ఇప్పుడు ఏ బాధ లేదు. దర్జాగా బస్సు ఎక్కండి, నా పేరు చెప్పండి, మా డ్రైవర్ చంద్రన్న ఆయన మాకు పర్మిషన్ ఇచ్చాడని చెప్పండి, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పండి, దర్జాగా ముందుకెళ్ళండి. పిల్లలు చదువుకోవాలంటే మీరు కావాలంటే నెల్లూరు పోవాలని చదువుకొని మళ్ళీ రండి, తిరుపతి పోవాలని చదువుకొని మళ్ళీ రండి. ఆ ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ 4 చేసిన తర్వాత నేను ఒకటి ఆలోచించాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం 10 రూపాయలు ఇస్తాడు, 100 రూపాయలు బాదుడే బాదుడి కింద దోచేస్తాడు, 1000 రూపాయలు సొంతానికి లాగేస్తాడు. అవునా కాదా ఆలోచించండి. అంటే మీకు ఇచ్చేది ఆడబిడ్డ కోసం ఆసరా అంటాడు, పెన్షన్ అంటాడు. అవన్నీ కొత్త కాదు. నేనే 200 రూపాయలుంటే 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్నా క్యాంటీన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నోరు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయినా నోరిప్పితే కడుపు నిండా అబద్ధాలే, పొట్ట నిండా అబద్ధాలే. మీరు చూడండి నేనేం చేశానంటున్నాడు. నేను డ్వాక్రా సంఘాలు పెట్టా. ఆ డ్వాక్రా సంఘాలు లేకపోతే ఈరోజు ఆడబిడ్డలకింత చైతన్యం వచ్చేది కాదు. అవునా కాదా అని అడుగుతున్నా. నేను ఇప్పుడు ఒక 10 చెప్పాను, ఇది నా అచీవ్మెంట్స్. జగన్మోహన్ రెడ్డి నువ్వేం చేశావు? 10 రూపాయలు ఇచ్చావు, 100 రూపాయలు దోచుకున్నావు. కరెంటు రేటు పెరిగిందా లేదమ్మా మీకు? అదే మరి గ్యాస్ పెరిగిందా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? మద్యం ధరలు పెరిగాయా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? అన్ని ప్రీమైపోయినాయా లేదా? మీకు ఇచ్చేదానికంటే దోచుకునేది ఎక్కువ ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దానికి సమాధానం చెప్పు నువ్వు. మీరు ఒక అసమర్థ ముఖ్యమంత్రి. నేను బటన్ నొక్కానంటాడు. నువ్వు బటన్ నొక్కావు, బటన్ బొక్కావు కూడా. బటన్ నొక్కితే ఎంత ఇచ్చావు? బటన్ నొక్కి నువ్వు బొక్కిందెంత, దోచుకున్నదెంత, దొబ్బేసిందెంతో సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా ఇక్కడే సిలికా మొత్తం పోయింది, స్వర్ణముఖిలో ఉండే ఇసుక మొత్తం పోయింది, ఆనకొండల మారిగా తయారై ఒక్కొక్కడు కొండలే మాయం చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ చూస్తే వాతావరణాన్ని కూడా దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. మీ పిల్లల కోసం, భావితరాల కోసం ఉండవలసినటువంటి భూగర్భ ఖనిజ సంపద కూడా దోచేసిన దుర్మార్గులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, ఈ జగన్మోహన్ రెడ్డి. ఒకటి కాదు, ఎక్కడ చూసినా కుంభకోణమే. ఏ స్కీమ్ కూడా కుంభకోణం లేకుండా స్కీమే లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, మీ అందరికీ ఇళ్లు కట్టించే బాధ్యత మాది. టిడ్కో ఇళ్లు వస్తానే ఈ గవర్నమెంట్ ఉచితంగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క 1 సెంట్ ఇచ్చాడు, అగ్గిపెట్టి లాంటి ఇల్లు తయారు చేశాడు. ఇంట్లో కనీసం పడుకోవడానికి అవకాశం లేదు. అలాంటి ఇండ్లు కూడా ఇప్పుడేదో నేను ఊళ్ళు కట్టానన్నాడు. నువ్వు కట్టింది ఊళ్ళు కాదు, గూళ్ళు కట్టావు. పిచ్చుక గూళ్ళు ఎట్లయితే పెడతాయో అలాంటి గూళ్ళు కట్టావు తప్ప ఇల్లు కట్టాడమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను కట్టా పేదవాళ్ళ కోసం వెడల్పైన రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, తాగునీరు, కరెంటు, అక్కడ కమ్యూనిటీ భవనాలు అన్నీ కట్టి మీ ఇంటి యొక్క ఆస్తి విలువ పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇతను వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఆ ఇండ్లు కూడా నేను క్యాన్సిల్ చేయను, అవి కూడా అక్కడే కట్టిస్తా మీరు కోరుకుంటే. అదే సమయంలో 2 సెంట్ల భూమి ఇచ్చి మీకు మంచి ఇళ్లు కట్టించే బాధ్యత, 5 సంవత్సరాలు అందరికీ ఇంటి జాగా ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కూడా చేస్తాం. ఇదే కాదు, ఈరోజు ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరందరూ బతికేది మీ పిల్లల కోసం బతుకుతారు. మీ పిల్లల్ని బాగా చదివించాలనుకుంటారు. మీరు కూలి పని చేస్తారు, మళ్ళీ మీ పిల్లలు కూలి పనే చేయాలని కోరుకుంటారని అడుగుతున్నా. మీరు కోరుకునేది మా అబ్బాయి కూడా మా అమ్మాయి కూడా బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం కావాలని కోరుకుంటారు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు. పెద్దయినాక మిమ్మల్ని చూడాలని కోరుకుంటారు. కానీ ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఎవరికైనా ఒక్కరికైనా ఉద్యోగం వచ్చిందామా అని అడుగుతున్నా. మీ అబ్బాయికి వచ్చిందా అని అడుగుతున్నా, లేకపోతే మీ మనవడికి వచ్చిందా అని అడుగుతున్నా, ఒక్కరికి వచ్చిందా అని అడుగుతున్నా. అంటే డిఎస్సి పెడతానని దగా చేశాడు. నేను 11 డిఎస్సీలు పెట్టాం తెలుగుదేశం పార్టీ హయాంలో. 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి పెట్టి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మీకు హామీ ఇస్తున్నాను, డిఎస్సి, మెగా డిఎస్సి, నేను ముఖ్యమంత్రిని వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సికి పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జాబ్ క్యాలెండర్ ఇస్తాం, పెట్టుబడులు తెస్తాం, ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. చదువుకున్న పిల్లలు మీరు అమ్మా నాన్న పైన ఆధారపడే పరిస్థితి లేదు. నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. మీ అందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ప్రోత్సహిస్తా. మీ ఇంటి దగ్గర కూర్చోండి, మీరు అమెరికాలో ఉండే కంపెనీ మీ ఇంటి దగ్గర తీసుకొచ్చే బాధ్యత మాది. మీకు కావలసిన నైపుణ్యాన్ని ట్రైన్ చేసే బాధ్యత ఎక్కడికో పోక్కర్లా, గూడూరులోనే చేసే అవకాశం కల్పిస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీని ద్వారా మీరందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా ఉండే పరిస్థితి వస్తుంది. తెలుగు జాతి పిల్లల్ని ప్రపంచానికి అనుసంధానం చేసే బాధ్యత నాది. మేము చేస్తాం, మీకు న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే ఈరోజు మీరు ఇంకొక పక్క చూస్తే ఇవి చేస్తూ అన్నదాతను ఆదుకుంటాం. ఇక్కడుండే ఆడబిడ్డలు కూడా రైతు ఆడబిడ్డలున్నారు, వ్యవసాయాలు చేస్తున్నారు, కౌలు రైతులున్నారు. అందుకే కౌలు రైతులను ఆదుకుంటాం, రైతు కూలీలను ఆదుకుంటాం. రైతు కూలీలకు ప్రత్యేకమైన కార్పొరేషన్ పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అన్నదాత కింద ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. అదే సమయంలో మళ్లీ వ్యవసాయానికి పూర్వ వైభవం తీసుకొస్తాం. రైతే రాజుగా ముందుకు పోతామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ప్రతి ఒక్కరికి ముసలి వాళ్ళందరికీ 4,000 రూపాయలు పింఛనిస్తాం. పింఛనిచ్చింది ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ, పెంచింది తెలుగుదేశం పార్టీ, మళ్ళా పెంచబోయేది తెలుగుదేశం పార్టీ. ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదటి తారీఖే ఇస్తాం, ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తాం, శవ రాజకీయాలు చేయం. నిన్న మీరు చూస్తే ఇంటి దగ్గర పింఛనిచ్చే అవకాశం ఉన్నా ఇవ్వకుండా వాళ్ళందరినీ ఎండలో తీసుకొచ్చి కొంతమందిని చంపేసి ప్రభుత్వ హత్యలు చేసి శవ రాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చారు. భవిష్యత్తులో ఒకటి హామీ ఇస్తున్నా, ఇంటి దగ్గరనే ఇస్తాం. ఒక నెల తీసుకోకపోతే రెండో నెల ఇస్తాం. పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నుంచే ఇస్తాం. అంటే ఇప్పుడు మనం ఏప్రిల్కి వచ్చాం. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకి జూలై నెలలో పెంచిన పింఛను మీకు ఇచ్చే ఈ బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవి చేస్తూనే ఇంకో పక్క వికలాంగులకి 4,000 నుంచి 6,000 రూపాయలు ఇస్తాం. వాలంటీర్స్ కూడా 5,000 నుంచి 10,000 రూపాయలు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు రాష్ట్రంలో మద్యం నాసిరకం వచ్చిందా లేదా అని అడుగుతున్న ఆడబిడ్డల్ని. విచ్చల విడిగా అలాంటి మద్యం తాగడం. రెండోది గంజాయి, ఎక్కడ చూసినా గంజాయి, ఏ చిన్న కొట్లో కూడా దొరికే పరిస్థితి వచ్చింది. అంటే మన నిత్యావసర వస్తువులు దొరకవు కానీ గంజాయి మాత్రం ఎక్కడికక్కడ అందుబాటులోకి వచ్చే పరిస్థితికి వచ్చింది. దీనివల్ల ఒక్కసారి పొరపాటున మన పిల్లలు ఎవరైనా సరే గంజాయికి అలవాటు పడితే, డ్రగ్స్కి అలవాటు పడితే ఇంకా వాళ్ళు మన చేతుల్లో ఉండరు. ఈ విషయం కూడా తల్లి తండ్రి గుర్తుపెట్టుకోవాలి, యువత కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా ప్రమాదం. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఏ ఒక్క రోజు ఎప్పుడైనా సమీక్ష చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా.
కంట్రోల్ చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. గంజాయి తాగిన వాడికి తల్లికి పెళ్ళానికి వ్యత్యాసం తెలుస్తుందా తల్లి? మీరే చెప్పమని అడుగుతున్నా. అలాంటి పరిస్థితి తీసుకొచ్చి లా అండ్ ఆర్డర్ సమస్య తీసుకొచ్చాడు. ఆడబిడ్డల భవిష్యత్తుకు ప్రశ్నార్థకంగా చేశారు. మీరు ఎక్కడన్నా ధైర్యంగా ముందుకు పోవాలంటే ఇలాంటి గంజాయి తాగినవాడు, లిక్కర్ తాగినవాడు, డ్రగ్స్ తాగినవాడు ఏం చేస్తాడని భయపడే పరిస్థితి వచ్చింది. ఆ రోజు అన్నాడు దిశ అన్నాడు. లేని చట్టాన్ని గురించి చెప్తాడు. దిశ చట్టం ఉందా అని నేను అడుగుతున్నా. ఈ అబద్ధాల కోరు చెప్పేది దిశ చట్టం ద్వారా అందరినీ కంట్రోల్ చేశానంటాడు. అసలే చట్టమే లేదు. నిర్భయ చట్టం ఉంది. కనీసం ఆ నిర్భయ చట్టం కింద చర్యలు తీసుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఒక పని చేయాలి. మా ఆడబిడ్డలందరికీ తెలివితేటలున్నాయి, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. ఉన్నాయా తల్లి? ఉన్నాయా? చేలు పైకెత్తండి. అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. క్యాలిక్యులేటర్ పెట్టుకోండి సెల్ ఫోన్లో, లెక్కయ్యండి. నేనున్నప్పుడు కరెంటు ఛార్జీ ఎంత ఉంది, ఇప్పుడు కరెంటు ఛార్జీ ఎంత ఉంది, నెలకు కరెంటు ఛార్జీ ఎంత అదనంగా పడతా ఉంది, 5 సంవత్సరాలకి ఎంత కరెంటు ఛార్జీ అదనంగా పడింది. 2, నేనున్నప్పుడు మద్యం రేటు 60 రూపాయలు, ఇప్పుడు 200 రూపాయలు పెరిగింది, 140 రూపాయలు. అవునా కాదా తల్లి? 140 రూపాయలు రోజుకైతే నెలకెంత అవుతుంది? 4200 రూపాయలు. సంవత్సరానికి ఎంత అవుతుంది? దగ్గర దగ్గర 50,000. 5 ఏళ్లకి ఎంత అవుతుంది? 2,50,000. ఒక్క మద్యంలో ఈ జలగా మిమ్మల్ని పట్టి పీడించేది 2,50,000 అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అయిన తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు లెక్కేయండి. ఒకప్పుడు బియ్యం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, చక్కెర ఎంత ఉంది, పప్పు ఎంత ఉంది, అన్నీ కూడా లెక్కేయండి. లెక్కేసి ఎంత డబ్బులు మీ దగ్గర కొట్టేస్తున్నాడో లెక్కేసుకోండి. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ రేట్లు, పెట్రోల్, డీజిల్, మీ ఇంట్లో ఒక స్కూటర్ ఉంటే ఒక 5 లీటర్లు వాడతారు. 5 లీటర్లు వాడితే 10 రూపాయలు చొప్పున రోజుకు 50 రూపాయలు అదనంగా పడుతుంది. సంవత్సరానికి దగ్గర దగ్గర 1500 రూపాయలు పడుతుంది. నెలకు 1500 పడుతుంది. సంవత్సరం చూస్తే 18,000 పడుతుంది. ఇవి కూడా లెక్కేయండి. ఈ రోజు పెరిగినట్టు అన్ని కూడా లెక్క.